सर सर लगा सर सर ही ओके सर तो मैं बात करो जी टमाटर हां भाई जी बात करो नहीं नहीं, नहीं हाथ लाओ <laughs> सर सर लगा। सर लगा सर सर ही भाई ये राडा हुआ है बंदिंग बात करो ना बोलो करना सर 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 बैठो बात

చంద్రబాబు గారు మాకు చంద్రబాబు గారు అరవింద్బాబు గారు ఆరు వేలు ఇస్తున్నారు మళ్ళీ అరవింద్బాబు మళ్ళీ ఎమ్మెల్యే గారు మళ్ళీ రావాలి మళ్ళీ కోరుకుంటున్నాను ధన్యవాదాలు మళ్ళీ మళ్ళీ రావాలి ఎమ్మెల్యే గారు మళ్ళీ వస్తే మళ్ళీ మా చేతుల మీద మళ్ళీ పెంచు పెంచాలి దరకన అన్నమాటల మంచి మంచి గానిదాంత మంచి మాట మనం కレンタ పించను ఆ ఆ సర్ సర్ సరేలే బాజీ ఓసే సరేలే సరే సరే అచ్చా ఇంకా రి ఓకే సర్ సర్ సరేలే ఓకే అందరికీ శుభోదయం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతోటి ఉమ్మడి కోట ఏర్పడిన తర్వాత వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి నెలా మొదటి రోజు మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం అదేవిధంగా వికలాంగులకి మూడు వేల ఆరు వేల రూపాయలు ఇవ్వటం కిడ్నీ వ్యాధిగ్రస్తులకి పెరాలసిస్ వాళ్ళందరూ కూడా కంప్లీట్గా బెడ్ రేటెన్ పేషెంట్స్కి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం ఈ కార్యక్రమాలు కార్యక్రమాలన్నింటి కూడా ఒక బాధ్యతలా కాకుండా ప్రేమగా ఇవ్వడానికి మరి ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు అందరూ కూడా వార్డులోకి వెళ్తున్నాము ఇప్పుడు నర్సాపేట పట్నం మరి పదిహేడో వార్డు వరొకట్లో రావడం జరిగింది గడిచిన ఐదేళ్లుగా ఈ వరొకటి ఇంత ప్రశాంతంగా ఇప్పుడు చూడలేం మేము అసాంఘిక శక్తులు దుర్మార్గులు అందరూ కూడా కిరాయి గుండాలు రాజ్యం వేయలేరు మరి ఆడపిల్లలు కానీ చదువుకునే బిడ్డలు బయటికి రావడం చాలా భయపడేవాళ్ళు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఎన్నో దాడులు జరిగినాయి దాడులు జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా మాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని చెప్పేవారు మరి ఇక్కడ నట్రాపేట అనేది తెలుగుదేశం పార్టీకి అడ్డ మొదటి నుంచి కూడా ధైర్యంగా ఉండే నాయకులు కార్యకర్తలు ఉన్నారు మరి సీనియర్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పార్టీకి అండగా ఉండి మరి మొన్న జరిగిన ఎలక్షన్స్లో అందరూ కూడా దీవించడం జరిగింది మరొకట్లో కూడా ఎప్పుడు రాని విధంగా ఇంతకుముందు ఎప్పుడు కాంగ్రెస్ వైసీపీకి మెజార్టీ ఉండేది మరి టీడీపీకి మెజార్టీ రావడం జరిగింది ఇదంతా కూడా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కష్టంతో ఇవాళ ప్రతి ఎమ్మెల్యే గెలవడం జరిగింది అదేవిధంగా వారిచ్చిన ఆదేశాల మేరకు వారు ఇచ్చిన ప్రణాళిక మేరకు మేమందరం కూడా పనిచేయడం జరిగింది ఇప్పుడు కూడా అదేవిధంగా పనిచేస్తూ ఉన్నాము గడచిన ఐదేళ్ళు ఏ విధంగా పనిచేసాము ఇప్పుడు కూడా రెండేళ్ళ నుంచి కూడా అదే విధంగా పనిచేస్తూ ఉన్నాము పార్టీకి అండగా ఉంటున్నారు ప్రజలందరూ కూడా ఇక్కడ మరోకోట్లో అయితే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ప్రశాంతంగా బతుకుతున్నాము పొద్దు పొద్దుకితే బయటకు వచ్చే వ్యక్తులు లేరు ఎవరు కూడా కానీ వాళ్ళు ప్రశాంతంగా బతుకుతున్నారు ఎక్కడ కూడా మరి రౌడీ చీటలు కానీ కిరాయి గుండాలని ఉక్కుపాదంతో తొక్కడం జరిగింది ఒకటే తెలుసుకోవాలి ఎవరైతే కిరాయి గుండాలు కానీ రౌడీ షీటర్లు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి అండగా ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా అతనే ఇబ్బంది పెట్టాడు మరి కొంత చాలామంది కేసులు ఇరుక్కుపోయారు చాలా కుటుంబాలు పాడైపోయినాయి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వల్ల అదేవిధంగా ఎవరైతే అతనికి అండగా ఉన్నారో కిరాయి గుండాలు వాళ్ళందరి మీద కూడా మరి ఆయన వానికి వ్యక్తిగతంగా వ్యతిరేకంగా పనిచేశారని చెప్పి మరి నగర బహిష్కరణ కూడా చేయటం జరిగింది అదేవిధంగా ఎలక్షన్ రోజు కూడా ఎన్నో దాడులు చేయటం జరిగింది మరి లాయర్ చిన్నప్పటి రెడ్డి గారిని ఒక ఆయన ఉన్నారు ఆయన అంతమంది వైసీపీలో పనిచేశారు ఎలక్షన్ దగ్గర ఒక సంవత్సరం ముందు మన పార్టీలో రావడం జరిగింది టీడీపీలోకి ఆయన మీద కూడా విపరీతంగా దాడి చేసి చెయ్యరగొట్టారు అటువంటి మర్డర్ కేసు పెట్టారు రెండు నెలలు నగర బహిష్కరణ జయించారు అదేవిధంగా రంగిశీటి రామకృష్ణ గారు అని బీజేపీ వారి మీద కూడా దాడులు చేశారు ఆయన రెండు నెలలు జైల్లో ఉన్నాడు భార్యని పోగొట్టుకున్నాడు ఈ విధంగా ఎంతోమంది వైసీపీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడ్డారు ఇదే వాటిలో మరి ఎబ్రహీం అనే సీనియర్ నాయకులు ఉన్నారు మన మసీదులో పనిచేస్తారు ఆయన కూడా దగ్గరుండి చంపడం జరిగింది ఈ విధంగా మరి ఎంతో మంది మీద దారుణాలు చేశారు మరి ప్రజానాయకులు కూడా తెలుసుకోవాలి కొంతమంది ప్రజానాయకులు కూడా మరి గడిచిన ఐదేళ్లు ఆ పార్టీకి అండగా ఉండటం కూడా మేము గమనించాలి మేము ఒకటే కోరేది ఒక మానవత్వంతో పనిచేస్తాము బాధ్యత మానవత్వం రెండు కలగలిపి మన నర్సరాపేటలో అరవింద్ బాబు మరి ప్రజల దీవెంతోటి మనం గెలవడం జరిగింది దీని అందరికీ కారణం ఇద్దరే వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీరి ఆశీస్సులతోటి ఇక్కడ నరసాపేటలో మేము అందరం కూడా పనిచేస్తున్నాము చాలా ప్రశాంతంగా ఉంది అందుకని ఇవాళ టీడీపీ జనసేన బీజేపీ కాకుండా మరి ఎంఐఎం నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం ప్రజా ఉద్యమం నాయకులు కూడా మనతో పాటు ఉండాలి ఎందుకంటే ఈ పార్టీ అటువంటి పార్టీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ కష్టపడతారు కాబట్టి ఈ పెన్షన్ అనేది ఒకటో తారీఖుని ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఇష్టంగా చేస్తున్నాము మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా మరొకట్లో ఉన్న ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం